తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 8వ వచనం నుంచి. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా నున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మరి చదవబడిన ఈ కీర్తన మరి దావీదు గారు రచించింది. నిన్నటి దినాన ఈ కీర్తన యొక్క ప్రారంభాన్ని మనం చదువుకున్నాం. దేవుణ్ణి సన్నుతించు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని కూడా మరువకు. ఇదే దావీదు గారు అయితే కనుక కీర్తన రాయటానికి ఆయనకున్న నేపథ్యం. నేను చేసిన పొరపాట్లన్నింటినీ క్షమించు, ఎప్పటికప్పుడు దేవుడు నా ఎడల చేస్తున్న ఉపకారములను బట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని నామాన్ని స్తుతించు అనే ఈ కీర్తన. దేవుడు ఎలాంటి ఉపకారాలు చేశాడు అన్న సంగతిని గురించి ఆయన వివరంగా తీసుకొస్తూ ఆయన అంటున్న మాట ఎలా ఉంది: యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. లోకంలో మన తల్లిదండ్రుల దగ్గరికి వస్తే మనం కూడా చెప్తామండి, వాళ్ళు కూడా దయాదాక్షిణ్యము చూపించేవాళ్ళని. కానీ మనుషులు అనుకున్నవాడు, నువ్వు ఎంత తల్లిదండ్రుల గురించి ఆలోచించినా, నీ పిల్లల గురించి ఆలోచించినా, నీ తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు, అధికారులు, నాయకులు, వారు కూడా మన ఎడల దయ చూపించేవారుగానే, దాక్షిణ్య పూర్ణులుగానే మనకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కనపడతారు. కానీ ఏటెల్ల కాలము వారు మన ఎడల దయ చూపించరు. వారి మనస్సుకు నచ్చినట్లుగా మనం ఉన్నంతసేపు, వారి చిత్తానుసారంగా మనం బ్రతికినంతసేపు మన ఎడలైతే కనుక వాళ్ళు ప్రేమాప్యాయతలు చూపించేవారే, కాదనట్లేదు. కానీ ఏ రోజైతే మనం వాళ్ళు విభేదించామో, లేదా వారికి తెలియకుండా మనం చేసిన పని వారిని నొచ్చుకునేటట్టుగా చేసిందో, లేదా మన వలన వారికి ఏదైనా హాని కలుగుతుందన్న ఆలోచన వాళ్ళకి ఎప్పుడైతే కలిగిందో, అప్పటి వరకు మన మీద చూపించే ప్రేమను వాళ్ళు మర్చిపోతారు. మన ఎడల చూపించే దయ, దాక్షిణ్యం అనే దానికి అక్కడ అడ్రస్ ఉండదు. వారైతే కనుక మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మనుషులు చూడండి మీరు, ఒకప్పుడు నీ తల్లిదండ్రి నీ ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో ఒకసారి చెక్ చేయండి. నిజంగా నీ తల్లిదండ్రికి నీ మీద ప్రేమ లేకపోతే నిన్ను కనేవారు కాదు, నిన్ను పెంచేవారు కూడా కాదు. ఈ రోజు వరకు నువ్వు ఉండవు. కానీ ఆ రోజు మొదట్లో చూపించిన ప్రేమ ఈరోజు వారు మీతో చూపించట్లేదు. ఎందుకు అంటే కారణం ఒకటే, మీ మనస్సు వారి మనస్సును విభేదిస్తుంది కనుక.
మీ ఆలోచన వేరు, వాళ్ళ ఆలోచన వేరు. వారి ఆలోచనకి తగినట్టుగా మీరు బ్రతకాలని కోరుకున్నారు, లేదు మీ ఇష్టం బట్టి అయితే కనుక వాళ్ళు ఉండాలని మీరు కోరుకుంటున్నారు. అందుచేతనే కంపాటిబిలిటీ పొసగట్లేదు. ఇక్కడ మనుషుల మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చి తద్వారా వాళ్ళు చూపించే ప్రేమ ఆప్యాయతలు కూడా ఈ రోజైతే కనుక కొరవడే పరిస్థితి వస్తుంది. భార్యాభర్తల దగ్గరకు వచ్చిన అంతే, పెళ్ళైన కొత్తలో మీరున్న విధానానికి ఈరోజు మీ మధ్యన ఉన్న సంబంధానికి ఎంత తేడా ఉందో ఒకసారి గమనించుకోండి. మీ పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు కన్నప్పుడు వారిని ఎంత ముద్దుగా చూసుకున్నారో, ఎంత ఆప్యాయంగా వాళ్ళనైతే కనుక మీకు కౌగిట్లో పెట్టుకు చూసుకున్నారో మీకే అదైతే మీరే చెప్పుకోవాలి. కానీ ఎదిగిన తర్వాత, ఒక వయసుకు వచ్చిన తర్వాత ఈరోజు అదే ప్రేమాప్యతలు మీరు కూడా చూపించట్లేదు. అదే విధమైన ప్రేమాప్యతలు మీరు కూడా చూపించట్లా. స్నేహితుల దగ్గరకు వచ్చినా, బంధువుల దగ్గరకు వచ్చినా, లోకంలో మీరు ఏ సంబంధాలు కలిగి ఉన్నప్పుడు కూడా తొలినాళ్ళలో ఉన్నది ఈరోజు మీ దగ్గర లేదు. అది ప్రారంభంలో ఉన్న ప్రేమాప్యతలు ఈరోజు లేవు. ప్రారంభంలో ఉన్న దయాదాక్షిణ్య గుణాలు ఈరోజు లేవు. సహనము ఓర్పు అనుకున్నది ఈరోజు మన దగ్గర ఉండదు. మనుషుల దగ్గరకు వచ్చినప్పుడు అది తాత్కాలికం. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోతాయి. రోజులు గడిచే కొద్దీ మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోతాయి కనుక మనుషుల్లో మార్పు వస్తుంది. మనుషులైతే కనుక వాళ్ళ ప్రవర్తనలో కానీ వాళ్ళ ఆలోచన విధానంలో కూడా తప్పకుండా మార్పు వస్తుంది. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనకున్న టైటిల్ ఏంటి తెలుసా? ఆయన మార్పు లేనివాడు. నిరంతరము ఒక్కటే రీతిగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండే దేవుడు. మనుషుల్లో ఎవరికి ఈ టైటిల్ ఇవ్వటానికి కుదరదు. శాశ్వతమైన వారు ఒకే విధంగా ఉంటారని ఏ మనిషిని చెప్పలేము. ఒకప్పుడు వాళ్ళు అలా ఉండేవారు, మంచోళ్ళు, కానీ ఈరోజు లేరు. లేదా ఒకప్పుడు వాళ్ళు దుర్మార్గులు, కానీ ఈరోజైతే మాత్రం చాలా చక్కగా మారిపోయారు. ఆ రోజుకి ఈ రోజుకి వ్యత్యాసం ఉంది. నీ దగ్గరే వ్యత్యాసం ఉంది, కాలుతో చూసుకోండి. మన శరీరంలోనే ఫిక్స్డ్ లేదండి. మన శరీరంలో కూడా ఎన్నో మార్పులు. ఒకప్పుడు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో అందంగా, ఎంతో బలంగా ఒకప్పుడు మీరున్నది మాత్రం వాస్తవం. అందరూ కూడా మిమ్మల్ని కొనియాడేంత రూపం కూడా మీ దగ్గర ఉంది. కానీ ఈరోజు అది లేదే. మనుషుల్లో మార్పు అయితే కనుక సహజం. ఏ మనుషులు కూడా అయితే కనుక స్థిరంగా ఒకే చోట ఒకేలా ఉండేవాడు మాత్రం కాదు. కానీ మనుషులతో కనుక ఒకవేళ కంపేర్ చేసుకుంటూ చూస్తే దేవుని దగ్గరికి వస్తే ఆయన శాశ్వతుడు, ఆయనలో మార్పు ఉండదు. నీ తల్లి గర్భంలో నీ మీద ఏ విధమైన ప్రేమ చూపించాడో ఇప్పటికీ అదే ప్రేమ ఆయన దగ్గర ఉంది. ఇప్పుడే కదా, నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఆయనకి అదే ప్రేమ ఉంటుంది. ప్రేమ లేకుండా మాత్రం లేడు. నీకు అవకాశం అందుకనే ఎంత గొప్పోడు అనుకున్నప్పుడు ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, ఆయన దీర్ఘశాంతుడు. ఆయన దీర్ఘశాంతుడు. మీ అమ్మా నాన్నకైనా టెంపర్ ఒక విధంగా కనుక లిమిట్ దాటిపోయిన తర్వాత నిన్ను కొట్టేస్తారు. చంటి పిల్లలను కూడా చేయి చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సహనం చనిపోయిన రోజున పిల్లల మీద ప్రేమే, వాళ్ళ మీద ఏగ కూడా వాలనవ్వకుండా చూసేది వాళ్ళే. మాట వినకపోతే కనుక బెత్తం పుచ్చుని చిత్త కొట్టేసేది కూడా వాళ్ళే.
అది చేతిలో చీపురు కట్ట ఉందా లేకపోతే చేతిలో గరిట ఉందా కూడా చూడ కొన్ని సందర్భాల్లో తల్లి పిల్లలు కనుక చేయకుండా పనులు చేస్తున్నప్పుడు ఆ సమయంలో అయితే కనుక ముద్దు ముద్దు మాటలతో వాళ్ళ క్షేమాన్ని కోరుకునైతే కనుక వారిని గురించి దైవ ప్రార్థన కూడా చేసి వారు చక్కగా ఉండాలని కోరుకునే ఆ తల్లే ఓ సందర్భం వచ్చినప్పటికల్లా పిల్లలు కనుక చేయరాని పనులు చేసి తన కష్టాన్ని దుఃఖాన్ని కలిగించిన రోజున శాపనార్థాలు పెట్టేది కూడా తల్లి. ఒకప్పుడు బ్రతుకును కోరుకున్న తల్లే ఓ సమయానికి వస్తే కనుక వాళ్ళ చావును కూడా కోరుకునే పరిస్థితి వస్తుంది ఈరోజు. రీజన్ ఏంటంటే కనుక పరిస్థితులు వాళ్ళు ఆ విధంగా ప్రభావితం చేస్తున్నారు. మనుషులైతే కనుక ఆ పరిస్థితులను బట్టి ఈరోజు నువ్వు దూరం అవుతున్నావు, కొంతమందికి దగ్గర అవుతున్నావు, కొంతమంది చేత పొగడబడుతున్నావు, మరి కొంతమంది చేత దూషించబడే పరిస్థితి కూడా వస్తుంది. కాలం మారే కొద్దీ పరిస్థితులు మారతాయి. పరిస్థితులు మారే కొద్దీ అయితే కనుక మనుషుల యొక్క ప్రవర్తన మారిపోతుంది, మనుషుల మధ్యన సంబంధాలు మారిపోతాయి. ఇది దావీదు గారు అయితే కనుక తన తల్లిదండ్రులను బట్టి చూస్తుంటాడు, అన్నలను బట్టి చూస్తుంటాడు, కట్టుకున్న భార్యలను బట్టి, కనుక్కున్న బిడ్డలను బట్టి, చుట్టూ ఉన్న పరివారాన్ని బట్టి, స్నేహితులను బట్టి వీళ్ళందరినీ పరిశీలించాడు ఆయన. అవన్నీ చూసిన తర్వాత ఈయన చెప్తున్నాడు, దేవుడు మాత్రమే దయాదాక్షిణ్య పూర్ణుడు. దేవుడు మాత్రమే దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆయన దీర్ఘశాంతుడు. ఆయన దీర్ఘశాంతుడు ఎంత అంటే కనుక ప్రపంచ ప్రజల గురించి ఆలోచించినప్పుడు నోవు కాలంలో దేవుని యొక్క దీర్ఘశాంతం ఎంత ఉందంటే, ఆయన బెల్ కొట్టిన తర్వాత, అలారం కొట్టిన తర్వాత, మీరు చేసే తప్పు నుంచి మీరు విడిపడకపోతే మీకు శిక్ష పడుతుందని అలారం కొట్టిన తర్వాత 100 సంవత్సరాలు వెయిట్ చేశారట. వాళ్ళు ఎన్ని పొరపాట్లు చేసినా వాదించుతున్నప్పుడు కూడా దేవునితో వాళ్ళైతే ఇక్కడ వాదించడం ప్రారంభించాడు. దేవుడు చేసిన ప్రతి పనిని కూడా తప్పు పట్టే పరిస్థితి వచ్చింది. దేవునికి విరోధంగా తమను తాము గొప్ప చేసుకోవడం ప్రారంభించిన రోజున ఆ రోజైతే కనుక వాదించటం 100 సంవత్సరాల వారికైతే కనుక ఒప్పించడానికి ప్రయత్నించుంటాడు. కానీ వాళ్ళ మాట వినందుకు గాను ఆ రోజైతే ఆ ప్రపంచాన్ని అంతటి కూడా జలప్రలయం చేత ముంచేశాడు. ఆ ముంచబడిన పట్టణాలు ఇప్పటికి కూడా అయితే కనుక మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికి కూడా మన దేశంలో కూడా వచ్చినప్పుడైతే కనుక గుజరాత్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ద్వారకా దగ్గరికి వస్తే కనుక గొప్ప మహాపట్నం ఉందని చెప్తున్నారు, నీటిలో మునిగిపోయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల ఉంది. అది ఐగుప్తుకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కనపడితే, యూరోపియన్ కంట్రీస్లో కూడా కనపడితే, ఆఫ్రికా వెళ్ళినప్పుడు కూడా కనపడుతున్నాయి. ఇప్పటికైతే కనుక సముద్రాలు అయితే కనుక మునిగిపోయిన పట్టణాలు. వై అంటే కనుక కారణం చెప్తున్నాడు. నేను ఎంత చెప్పినా వినకుండా వీళ్ళైతే కావాలని అయితే తప్పు మీద తప్పు చేస్తున్నారు. వద్దు అని చెప్తుంటే కనుక దేవునితో వాదిస్తున్నారు వాడు. అందుచేతనే వారందరినీ కూడా నేను నీటితో ముంచేశాను కదా అని. దేవుని దగ్గరకు వచ్చి దీర్ఘశాంతం, ఒక రోజు రెండు రోజుల గురించి కాదు, ఎంత చెప్తున్నాడని. ఇగో ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితమే మన ప్రపంచాన్ని గురించి కూడా దేవుడు వార్నింగ్ బెల్ కొట్టాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేతే కనుక త్వరలో ఈ ప్రపంచం ముగిసిపోతుంది కనుక మీరందరూ కూడా మారు మనసు పొందమని చెప్పడం కోసమే యేసు ప్రభు వచ్చింది. ఇది తప్ప వేరే కారణమేమీ లేదండి. యేసు ప్రభు వచ్చి ఇప్పటికి 2000 సంవత్సరాలు గడిచింది అనుకుంటే ఆయన ఈ లోకానికి వచ్చి చెప్పిన మాట.
ఈరోజు లోకము లోకము దానికోసం మీరు ఆశపడుతున్నారు. మీరు ఏదో సాధించాలి, సంపాదించాలి, సుఖపడాలి, సంతోషపడాలనుకున్న దురాలోచనతో మీరు వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని యొక్క చిత్తాన్ని, సంకల్పాన్ని మీరు మర్చిపోవటం ద్వారా దేవుని ఉగ్రతను మీరు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మారు మనసు పొందండి. లోకం యొక్క ఆలోచనను బట్టి కాకుండా దేవుని గురించి ఆలోచించడం ప్రారంభించారు. ఈ లోకంలో మహా బతికితే 60-70 సంవత్సరాలు మీరు వీటి గురించి మీరు ఆలోచించడం మాని రేపటి దినాన ఆ పరలోకంలో దేవునితో ఉండబోయే యుగయుగాల గురించి మీరు ఆలోచించండి. ఇప్పటికైనా మీ మనస్సు మార్చుకోండి, మీ బుద్ధి మారాలి, దృష్టి మారాలి కదా. ఈ మాట చెప్పి యేసుప్రభు 2000 సంవత్సరాలు గడిచింది. ఈ రోజు దేవుడు ఓపికగానే ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు వరకు కూడా దేవుడైతే కనుక తనకి దీర్ఘశాంతాన్ని అయితే కనుక చూపిస్తూనే ఉన్నాడు. అందుకని ఈ రోజు వరకు మనం లైవ్లో ఉన్నాం. ఏమో ఎప్పుడు భూమి అయితే కనుక ఒక్కసారిగా ఆ కాలిపోయే రోజు వస్తుందో తెలియదు. ఈ పంచభూతములు మిక్కులు వేండ్రముతో అయితే కనుక లయమైపోయే రోజు ఒకటి ఉంది. అన్నీ కాలిపోతాయి. నువ్వు సంపాదించుకున్న ప్రతిదీ, నీ వెండి బంగారు రత్నాలు ముత్యాలు అనుకున్నవన్నీ కాలిపోబోతున్నాయి. నువ్వు కట్టుకున్న పెద్ద పెద్ద మేడలన్నీ కాలిపోబోతున్నాయి. నువ్వు ఏదైతే సృష్టించుకున్నావో, ఎవరినైతే కావాలనుకున్నావో సమస్త జంతుజాలము జీవజాలం అంతా కూడా కాలిపోయే రోజు ఒకటి రాబోతుంది. ఒకవేళ కనుక ఆ ఉగ్రత నుంచి తప్పించుకోవాలనుకుంటే ఇప్పటికైనా కానీ నీ మనస్సు మార్చుకుని, ఈ లోకం శాశ్వతం కాదు కానీ పరలోకమున దేవుడే శాశ్వతమైన సంగతి నువ్వు గుర్తెరిగేటట్టుగా మారాలి. ఇదే యేసు ప్రభు ద్వారా 2000 సంవత్సరాల క్రితం చెప్పారు. ఇవి ఈ మాట ప్రపంచమంతా ప్రకటించబడుతున్నా ఈరోజు మనుషులైతే కనుక అపహాస్యం చేస్తున్నారు. ఒకప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు చెప్తుంటే, ఈ పట్టణాన్ని అయితే దేవుడు నాశనం చేయబోతున్నాడు, రండి వెళ్ళిపోదాం బయటకంటే కనుక అతని అల్లుళ్ళు అతని ఎగతాళి చేశారట. ఎవరు చెప్పారు నీకు? ఎంత సుభిక్షమైన పట్టణమో తెలుసా? ఎంత సురక్షితమైన పట్టణమో తెలుసా? చుట్టూ ఎంత కఠినమైన గోడలు ఉన్నాయో తెలుసా? ఏ శత్రువు మా మీదకి రాలేదు, ఎవరూ మాకు ఏ హాని కలిగించలేరని వాళ్ళైతే కనుక అపహాస్యం చేసి మాట్లాడారట. కారణం ఏంటంటే కనుక వాళ్ళకున్న సురక్షితమైన స్థితిగతులను బట్టి భద్రంగా ఉన్నాం కదా అనుకున్నారే కానీ దేవుడు ఆకాశం నుంచి అగ్నిని కురిపిస్తాడని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. ఆ రోజుల్లో అయితే కనుక విమానాలు, హెలికాప్టర్లు గట్రా ఏమీ లేవండి. వస్తే కనుక నేల దారినో లేకపోతే సముద్ర మార్గంలో వారు రావాలి. నేల మార్గంలో వచ్చిన వారు ఎవరైతే కనుక భూమి మీద నడుచుకుంటూ గుర్రాల మీద ఏనుగుల మీద వచ్చినా ఆ కోట గోడలను దాటుకుని మా మధ్యకి రాలేరని వారు అనుకున్నారు. కానీ దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపిస్తాడని వారైతే కనుక ఊహించలేకపోయారు. ఆకాశం నుంచి అగ్ని కురిపిస్తాడని వాళ్ళు ఊహించలేకపోయారు. అందుచేత మాకేమి అనుకున్నారు. వారైతే కనుక ఊహకు అందని విధంగా దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించి ఆ పట్టణాన్ని యావత్తు కూడా ధ్వంసం చేశాడు, తగలబెట్టేశాడు ఆయన. అక్కడ ఏమీ మిగలటానికి లేకుండా, గడ్డి పరక మరలా మొలవటానికి వీలు లేకుండా దేవుడు చేశాడు. భూమి కూడా ఇలాగే ఉంటుంది అన్నాడు. త్వరలో భూమంతటి కూడా దేవుడు ఇదే శిక్షను విధించబోతున్నాడు అనేది యేసుప్రభు తెలియచేసిన మాట.
నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మకపోతే కుదరదు. ఎన్నాళ్ళయింది కదా యేసు ప్రభు చెప్తే మరి జరగాలి కదా, ఇప్పటికి 2000 సంవత్సరాలు అయిందని కూడా అనేవాళ్ళు ఉన్నారు. ఇవాళ కొత్త ఏం కాదు. యేసు ప్రభు శిష్యులు ఉన్న రోజుల్లోనే పేతురు గారు అదే మాట అంటున్నాడు. దేవుడు చెప్పిన మాట ఇంకా నెరవేరలేదేంటి, ఇప్పటికే అయిపోవాలి కదా, అది అన్నాడు కానీ జరగదేమనుకుంటున్నాడు. కానీ ఆయన దీర్ఘశాంతుడు. ఇప్పటికైనా నీలో పరివర్తన కలుగుతుందనే. ఇప్పటివరకు అజ్ఞానంతో బ్రతికేం కనుక చదువు లేకుండా జీవించారు. మన పితరుల దగ్గరకు వస్తే కనీసం దేవుడు చెప్పిన మాట వినే స్థితి కూడా లేదు. ప్రపంచాన్ని గురించి ఆలోచించగలిగినంత శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఆ రోజు లేవు. అసలు ప్రపంచం అంటే ఇంత విశాలంగా ఉంటుందా, ఇందులో ఇన్ని రకాల మనుషులు ఉంటారన్న సంగతి కూడా మన తాత ముత్తాతలకు తెలియదండి. ఈరోజు మనకైతే కనుక అవగాహన కలుగుతుంది. ఈరోజు మనకైతే కనుక అవకాశం వచ్చేటట్టుగా దేవుడు ఆ చదువును బట్టో, జ్ఞానాన్ని బట్టో, మనం చూసేదాన్ని బట్టో, వినేదాన్ని బట్టో ఇంత విశాలమైన ప్రపంచం కదా, ఇన్ని జాతుల ప్రజలైతే కనుక ఈ లోకంలో ఉన్నారు కదా, ఇన్ని భాషలు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఇన్ని రకాల ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ఇన్ని విభిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలు అయితే కనుక ఈ ప్రపంచంలో ఉన్నాయి. వాటిలో మనము కూడా ఒకరం. వీళ్ళందరూ కూడా ఒకే ఘాటిని రావాలనుకుంటే, వీళ్ళందరూ కూడా ఒకే ఉద్దేశంలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలనుకుంటే అది యేసు ప్రభుని బట్టి మాత్రమే సాధ్యమైన సంగతి లోకానికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అర్థమవుతున్నాడు. ఇంతవరకు నీవు వేరు నేను వేరైనా ఒకరికి విరోధంగా మరొకరు బ్రతికారు. కానీ యేసు ప్రభుని బట్టి సమాధానం సాధ్యమైన సంగతి ప్రపంచమంతా కూడా ఒప్పుకునే పరిస్థితి. ఇది చెప్పాలనే, ఈ మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇప్పటివరకు దేవుడైతే కనుక తన దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇది 3000 సంవత్సరాల క్రితమే దావీదు చెప్తున్నాడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. ఎంతవరకు తెలుసా? ఆయన దీర్ఘశాంతం, తొందరపడడు. నువ్వు తప్పు చేసిన వెంటనే నీకే కనుక శిక్ష విధిస్తే అసలు మనం ఈ రోజు వరకు బ్రతుకుండటానికి అవకాశం లేదు. ఒక తప్పు చేస్తే మనం కనుక శిక్షించబడాలి అనే రూలే కనుక ఉన్నట్టయితే ఇప్పటికి మనం ఇక్కడ కూర్చున్న మనలో ఎవరూ ఉండటానికి లేదు. ఎందుకంటే మనం చేసే తప్పులు దేవుని దృష్టిలో అయితే కనుక మరణానికి అర్హమైన సంగతి గుర్తుపెట్టుకోవాలి. మన శిక్ష మరణశిక్ష పొందే పరిస్థితి తెలియకుండా, ఎవరికి తెలియకుండా మనం బ్రతికేస్తాం కనుక, మనం చేసే పొరపాట్లు ప్రపంచానికి తెలియదు కనుక ఈరోజు క్షేమంగా ఉన్నాం. కానీ మనం చేసిన కనుక తప్పులన్నీ కూడా బయటికి తెలుస్తుంటాయి. మన తల్లిదండ్రులే మన బ్రతకనవారు, మన కట్టుకున్న వాళ్ళు కూడా మన బ్రతకనవారు, మన కన్న పిల్లలు కానీ మరొకరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా కనీసం మనం ఉండటానికి కూడా వాళ్ళు ఇష్టపడలేని పరిస్థితి. కానీ దేవుడు మన తప్పులన్నిటినీ కాస్తున్నవాడు. ఆయన చేసే ఉపకారం అదేనండి. నీ తప్పులు బయట పడనీయకుండా ఈరోజు నలుగురిలో నువ్వు నవ్వులు పాలు కాకుండా చేస్తున్నాడు. నువ్వు నవ్వులు పాలు కానీయకుండా దేవుడు కాపాడని నువ్వు గుర్తుపెట్టుకోను. నువ్వు ఎన్నో పొరపాట్లు జరిగినాయి, కానీ వెంట్రుక వాసులు నేను తప్పించాడు. మీ అమ్మా నాన్న ముందు తలదించుకునే పరిస్థితి నీకు రానేలేదు. నేను కట్టుకున్న భర్త ముందు భార్య ముందు తలదించుకునే పరిస్థితి రానియకుండా దేవుడు ఆపేశాడు. ఆ తప్పును బయట పడనీయకుండా ఉంచాడు కనుకనే ఈరోజు మీరు చక్కగా కాపురా చేసుకుంటున్నారు. మీ పిల్లల దగ్గర సంతోషభరితంగా ఉంటున్నారు. అలా కాకుండా మీ జీవితమే కనుక రోడ్డు మీదకి వచ్చిందనుకుంటే, మీరు చేసిన తప్పులన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి అనుకుంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా చివరికి మిమ్మల్ని దూషిస్తారన్న సంగతి మీరు మర్చిపోకండి. దేవుడు చేసే మేలు అదే.
ఆయన చేసిన ఉపకారం అనుకుంటే అదే కదా. ఆయన అదే చెప్తున్నాడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. నా తప్పు నాకు తెలిసిన రోజున నేనే మానేస్తానన్న ఉద్దేశంతో నాలో మార్పు కొరకైతే ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు కదా. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృప సమృద్ధి కలిగిన వాడు. ఆయన కృపలో కొద్దిగా ఇచ్చి ఈ రోజుకి ఇచ్చాను కనుక రేపు లేదనుకునే పరిస్థితి కాదు. ఆయన సమృద్ధి గలవాడు. ఆయన చెయ్యి కొరచెయ్యే పరిస్థితి కాదు. ఆల్వేస్ నీ ఎడలైతే కనుక తన కృపను చూపించేవాడు మాత్రమే. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాడు. ఆయనకున్న గుణం మాత్రం గుర్తుపెట్టుకోండి. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. గొడవ ఆయన ఇష్టం ఉండదు. మనుషుల మధ్యన కనుక మనస్పర్ధలు వచ్చి అనుకుంటే దాన్ని పీక్కుంటూ ఉంటారు. రోజు రోజు ఇంటి ఎదురుగా కూర్చుని, లోకంలో మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా చూడండి, ఎదురు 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 ఉన్న ఇల్లు ఉన్నాయనుకోండి సపోజ్, ఆ ఎదురిల్లు ఉన్న వాళ్ళు అయితే కనుక ఏదో చిన్నపాటి కలహం పెట్టి పిల్లల్ని బట్టో లేకపోతే కోళ్ళని బట్టో కుక్కలను బట్టో ఏదో గొడవ వస్తుందండి. గొడవ వస్తే కనుక వెంటనే ఒకటే మాట, సరే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతికిని, ఇక్కడి నుంచి వాళ్ళతో మాట్లాడను, వాళ్ళకి ఇష్టమైన రోజున వాళ్ళే వస్తారు, తప్పు తెలుసుకుని మౌనం కూర్చోవాలి. కానీ మనం ఊరుకోగా కుక్కను బట్టో కోడిని బట్టో ఆకాశం కురిసే వర్షాన్ని బట్టో ఎప్పుడూ కూడా దెప్పుకుంటూ వాళ్ళనైతే కనుక కెలుక్కుంటూ కూర్చుంటారు. దేవుని పరిస్థితి కాదండి. మనుషులు చేసేటట్టుగా కామెంట్లు చేయటం, వెళుతున్నప్పుడు ఎదురు పడుతున్నప్పుడు అయితే కనుక వాళ్ళ గురించి నీచంగా మాట్లాడటం మనుషుల పద్ధతి అండి. ఈరోజు దుష్టుని వల్ల మనుషులు నేర్చుకున్న పద్ధతి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వ్యాజ్యం ఆడటం, ఆయన ఎల్లప్పుడూ వాదించే పరిస్థితి కాదు. ఒకవేళ కనుక విభేదాలు వచ్చినాయి అనుకుంటే, మనస్పర్ధలు వచ్చినాయి అనుకుంటే, సరే వాళ్ళ బ్రతుకు వాళ్ళది, మన బ్రతుకు మనది, వాళ్ళు జీవించే జీవితాన్ని జీవించిన ఎందుకు తలపోటు, ఇప్పుడు వాళ్ళకి కెలుక్కోవటం వల్ల నాకు నష్టమే కదా. పెంట మీద రాయేస్తే కనుక వచ్చేది ఏంటి అనేది లోకంలో మన పెద్దలు చెప్పిన మాట. అది పెంటాని నువ్వు అనుకున్న రోజున కెలక్కు వాసన వస్తుంది, వదిలేదాన్ని మర్చిపోకు, ఇంకా దాని గురించి ఎందుకు నీకు, అయిపో. నువ్వు అందులోంచి తప్పుకున్నప్పుడు నువ్వు పీస్ఫుల్గా ఉంటావు కదా. దేవుని యొక్క గుణలక్షణం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాదు. అలాగే ఆయన నిత్యము కూడా కోపించేవాడు కూడా కాదు. ఆయన కోపం గురించి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? ఆయన నిత్యము కూడా కోపించేవాడు కాదు. ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, కానీ ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. దేవుని యొక్క గుణగణాలు ఆయన గొప్పతనం అనుకున్నప్పుడు ఆయన నిత్యము కోపించేవాడు కాదు. ఆయన కోపం నిమిషం మాత్రమే. నువ్వు తప్పు చేస్తే వెంటనే కేకలేస్తాడు. నువ్వు తప్పు చేస్తే మాత్రం వెంటనే కేకలేస్తాడు. అట్ the same time ఎప్పుడైతే కనుక నువ్వు పద్ధతి మార్చుకున్నావు, తప్పైందని నువ్వు చెప్పావు, వెంటనే మర్చిపోతాడు. ఇంకా దాని గురించి ఆలోచించడు. మన పాపంలోనికి ఎన్నటికీ నీ జ్ఞాపకం కూడా చేసుకున్నాను కదా అన్నాడు. దేవుడు గొప్పోడు అనుకుంటే కారణం అదేనండి. మనుషులతో పోల్చి చూసుకున్నప్పుడు దేవుని యొక్క ఉన్నతమైన స్థితి అది. మీ భర్త భార్య అలా ఉండరు, కావాలంటే చూసుకోండి, జీవితాంతం కూడా దెప్పుతూనే ఉంటారు. మీ బ్రతుకుల్లో కనుక ఏదైనా చిన్న పొరపాటు కనపడింది అనుకుంటే ఆ పూటకు ఒకళ్ళు మర్చిపోయినట్టు అనిపించినా మళ్ళీ ఏదో ఒక రోజున వాళ్ళ నుంచి తన్నుకొచ్చేస్తూ ఉంటుంది. అగాధంలోంచి వచ్చిన క్రూరమృగంలాగా మళ్ళా వచ్చేతే కనుక నాకు తెలిసిన పెళ్లికి ముందు నువ్వేం చేసావు అంటాడు ఆయన. పెళ్ళి అయిపోయితే కనుక పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయిన తర్వాత మనవరు మనవరాలు పుట్టిన తర్వాత కూడా మర్చిపోరండి వాళ్ళు.
కానీ మనిషి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అలా కాదు. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. నువ్వు తప్పు చేసిన రోజున వెంటనే చెడామడా వాయించేస్తాడు. ఆ పూట వరకైతే మాత్రం నీ మార్పు చెందాలనే ఉద్దేశంతో నేను కావాలనుకుంటే నువ్వు మారు అన్నట్టుగా ఆయన వెంటనే కోపగిస్తాడు. వన్స్ ఆయన కోపం పూర్తి అయిపోయింది అనుకుంటే నీ తప్పు నువ్వు తెలుసుకున్న రోజున మళ్ళీ వెంటనే మర్చిపోతాడు. అందుకే నేను అంటున్నమాట, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. మనుషులైతే కనుక ప్రతీకారం కోసం చూస్తూ ఉంటారు. మనుషులైతే కనుక ప్రతీకారం కోసం చూస్తూ ఉంటారు. ఎప్పుడు దొరుకుతావా, ఎప్పుడు నీకైతే కనుక హాని కలిగించాలని వాళ్ళు చూస్తారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ప్రతీకారం చేసేవాడు మాత్రం కాదు. నీకు హాని కలిగించాలని ఎప్పుడు అనుకోలేదు. నువ్వు నన్ను తిట్టావు కనుక నేను కూడా నిన్ను తిడతాను అనుకునే రకం కాదు. నన్ను అవమానించావు కనుక నేను నిన్ను అవమానిస్తాను అనుకునే పరిస్థితి అయింది కాదండి. ఆయన ఎప్పుడూ కూడా ప్రతీకారం కోసం చూడు. మనుషులైతే అలా ఉండరు కదా. పగ, ప్రతీకారం అంతే గొప్ప. మీసం తిప్పుకుంటూ, గుండెలు జరుచుకుంటూ, తొడలు జరుచుకుంటూ వెళ్ళిపోతారు ప్రతీకారం కోసం. ఏదో వీరులేక శూరులేక మాట్లాడతారు. కానీ దేవుని యొక్క మనస్సు అది కాదండి. మీరు ఎప్పుడు కూడా ఆయన పిల్లల మీద నాకు ప్రతీకారం ఏంటి, నా పిల్లల మీద నాకు ప్రతీకారం ఏంటి, దేవుడు ఎప్పుడు కూడా ఎలా కోరుకుంటాడు. కానీ మనుషులకే ఆ దేవుని యొక్క భావం అర్థం కావట్లేదు. ఆ దావీదుకి అర్థమైంది కనుక ఆయన చెప్తున్నాడు, నేను ఎప్పుడు కూడా ఆయనకు లోబడి ఉంటాను, నేను ఎప్పుడు కూడా నేను స్తుతిస్తూ ఉంటాను. నా అంతరంగమున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని కూడా మరువకు. ఎప్పుడూ కూడా ఆయన దృష్టిలో పెట్టుకో. మనుషులకి దేవునికి ఉన్న వ్యత్యాసం అంత గొప్పది కదా. లోకంలో మనుషులు ఎవరు కూడా ఇలాంటి ట్రీట్మెంట్ నాకు ఎవరెవరు, వాళ్ళ అవకాశం కోసం పొంచి చూసేవాళ్ళుగా కనపడుతూ ఉంటారు. ఎప్పుడు దొరుకుతానా, ఎప్పుడు నాకు కీడు కలిగిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎల్లప్పుడూ కూడా నీ క్షేమం గురించి ఆలోచించాడే తప్ప రేపటి దినాన్ని నీ క్షేమంగా పరలోకం చేర్చాలని ఉద్దేశంతో ఆయన ఉన్నాడే కానీ ఏ రోజు కూడా నీకు హాని కలిగించాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. అందుకే నేను అంటున్నమాట చివరికి వచ్చినప్పుడు అంటున్నాను చూడండి, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది కదా. ఎవరైతే కనుక దేవుని ఎడల భయము ఉండాలి, భక్తి ఉండాలి. మనకి భక్తి ఉంది కానీ భయం లేదు మనకి. చెప్పాను కదా గత 3 రోజులుగా మీకు ఆ మాట చెప్పినట్టున్నాను. భక్తి ఉంది మన దగ్గర. నేను కనుక దేవుని దగ్గరికి వెళ్ళి భక్తి చేస్తే, నేను భక్తి చేస్తే నాకేదో మేలు కలుగుతుంది అనుకున్న వాళ్ళే ఎక్కువ మంది. నాకు దేవుని ఎడల కనుక నేను భక్తి చేస్తే, ఏదో కొన్ని రోజులు ఉపవాసం ఉంటే, నేను ఒక దీక్ష చేస్తే, పూజ చేస్తే, నోము లేకపోతే వ్రతం లేకపోతే ఉపవాసం లేకపోతే ప్రార్థన ఇలాంటివి చేస్తే నాకేదో కలుగుతుంది అనుకున్న వాళ్ళు ప్రపంచంలో ఎక్కువ మంది. దేవుని ఎడలైతే కానీ నేను ఇలాంటి పనులు చేస్తే దేవుడు నేను చేసిన పనిని బట్టి సంతోషించి నాకైతే ఉపకారం చేస్తారనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ అదే కాదండి, దానికంటే ముందు భయం కూడా ఉండాలి. నువ్వు చేసే మంచి పనులు బట్టి నీకు మేలు చేస్తాడని ఆలోచించే నువ్వే ఒకరిని చేయకుండా పనులు చేస్తే కనుక తాట తీస్తాడన్న సంగతి కూడా తెలుసుకోవాలి.
నేను మంచి పనులు చేస్తే దేవుడు నాకు మేలు చేస్తాడని నమ్ముతున్నారు, రైట్, అది కరెక్ట్, అంతవరకు ఇది ఎవరు కూడా దాన్ని తప్పట్టరండి. మీరు చేసే మంచి పనిని బట్టి దేవుడు సంతోషించి తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఇందులో మొహమాటం ఎవ్వరికీ లేదు. ప్రపంచంలో ఉన్న ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా, ఏ జాతి వారైనా, ఏ భాష వారైనా దేవుని ఎడలు ఎవరైతే కనుక భక్తి చేస్తున్నారో తప్పకుండా దేవుని వల్ల వాళ్ళు ఫలం పొందుతారు, ఇందులో తిరుగులేదు. కానీ అట్ the same time ఇంకోటి కూడా ఉందండి. అదేవిధంగా నువ్వు కనుక దేవునికి విరోధంగా కనుక చేయకుండా పనులు చేస్తే, దేవునికి విరోధం అంటే దేవుడిని నువ్వు కొట్టలేవు, తిట్టలేవు. ఆయన మొహం మీద ఉమ్మేయాలనుకుంటే అది నీ మీద పడుతుంది తప్ప ఆయన ఏమీ రాదండి. కానీ నీ తోటి వారి ఎడల కనుక నువ్వు ఉండకూడని పరిస్థితిలో ఉంటే, చేయకూడని పనులు నువ్వు చేసేటట్టయితే, నీ తోటి వారికి హాని కలిగించేటట్టుకు నువ్వు ప్రవర్తిస్తే మాత్రం ఆయన ఖచ్చితంగా మాత్రం తాట తీస్తాడు. నీ తోలు ఒలిచేటలో మాత్రం ఇందులో మొహమాటం మాత్రం ఉండదు. నువ్వు భక్తి చేసినప్పుడు దీవెనిచ్చే దేవుడే. నువ్వు చేయకుండా పనులు చేస్తే కనుక నీకు శాపం కూడా ఇస్తాడు, నీకు శిక్ష కూడా వేస్తాడు. ఇక్కడ కూర్చున్న మీరందరూ శిక్షలో ఉన్నట్టే. మీ ఒంట్లో ఉన్న రోగమే దానికి సాక్ష్యం, మీ కుటుంబంలో ఉన్న కలతే దానికి సాక్ష్యం. మీరు చేసే పనులు ఈరోజు నెమ్మది ఉందా? ఒక వృత్తి, ఒక వ్యాపారం, ఒక ఉద్యోగం, లేకపోతే ఇంకోటి ఏముంది మీ దగ్గర? ఎప్పుడు చూసినా మానసికంగా ప్రతివాడు కుంగిపోయిన వాళ్ళే. ఏం జరుగుతుందో తెలియట్లేదు, దీన్ని ఎలా పోగొట్టుకోవాలో కూడా తెలియట్లేదు. అది పోగొట్టుకోవాలనుకుంటున్న ఒకే ఒకటి ఏంటి తెలుసా? ముందు దేవుడు అంటే ఏంటో తెలుసుకోండి. ఆ దేవుడు నీకు ఏర్పరిచిన పని ఏంటో తెలుసుకోండి. కానీ నువ్వు చేస్తున్న దానికి నీ దేవుడు చెప్పిన దానికి ఉన్న వ్యత్యాసం ఏంటో తెలుసుకోండి. నువ్వు చేసే పని దేవునికి నచ్చకపోతే కనుక ఆయన తీర్చే తీర్పును గురించి కూడా తెలుసుకో, ఆయన వేసే శిక్షను గురించి కూడా తెలుసుకోండి. ఇదేనండి దేవుని జ్ఞానం అంటే. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి అందరికీ నేర్పింది ఇదే. మనుషులు ఎవరు కూడా ఇది గ్రహించలేకపోతున్నారు. ఏదో మనుషులు చెప్పే కాకమ్మ కబుర్లు బట్టి వెళ్ళిపోతున్నారే తప్ప, కథలతోనూ లేకపోతే కనుక మరొక దాంతో ఈరోజు మనుషులు కాలక్షేపం చేస్తున్నారు. కానీ ఒకవేళ దేవుని దృష్టిలో నేనైతే కనుక యోగ్యునిగా ఉండాలనుకుంటే ఏం చేయాలో లోకానికి అర్థం కావట్లా. యేసుప్రభు చెప్పిన మాటలో పరమార్థం ఆయన అదే చెప్తున్నాడు చూడండి. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల దేవుని కృప అంత అధికముగా ఉంటుంది. ఆయన ఎడల ఎవరైతే కనుక భయపడతారు, ఎందుకంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన వాడే దేవుని గురించి భయపడతారని. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన వాడే ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటారు. భక్తి చూపించేది అక్కడే. మనుషులు ఎవరూ చేయలేని పని దేవుడు చేస్తాడు. ఆయన సహాయంతో నేను ఉంటానని ఎవరైతే కనుక పరిపూర్ణంగా విశ్వసించి ఆయన కృపను కోరుకుంటారో నిజంగా వాళ్ళు ధన్యులవుతారు. దావీదు ఇది గ్రహించాడు, దేవుని మనస్సును గ్రహించాడు. ఆయన దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడిగా ఆయన బ్రతికాడు. తద్వారా ఆయన గ్రహించిన దానిని బట్టి దేవునికి ఆయన లోబడి ఉన్నందుకు గాను నిజంగానే ఈ రోజు వరకు కూడా ఆయన చనిపోయి ఇప్పటికి 3000 సంవత్సరాలు గడిచిన ఒక మామూలు మనిషి ఈరోజు ప్రపంచానికైతే కనుక తన భక్తిని బట్టి నన్ను మీరు ఎందరూ కూడా ఫాలో కండి, నేను చెప్పిన మాటను బట్టి మీరు కూడా నడిచినట్లయితే కనుక నా వలె మీరు కూడా దేవుని దృష్టిలో యోగ్యులు అవుతారని మంచి సాక్ష్యం చెప్పగలిగే అవకాశాన్ని కలిగింది. మరి అట్టి సాక్ష్యార్థమైన జీవితం మనందరం జీవించాలని ఆయన చెప్పిన మాటలోని భావాన్ని బట్టి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించండి. ఎంతగా అంటే ఆయన చేసిన మేలుల్లో ఏది కూడా మర్చిపోకండి. ఆయన చేసిన మేలును బట్టి ఈరోజు మీరు ఉన్నారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన తప్పులన్నీ ఆలోచించండి.
మీరు చేసిన పొరపాట్లన్నీ కూడా తల్లిదండ్రులకు తెలియకుండా, తోబుట్టువులకు తెలియకుండా, భార్యాభర్తకు తెలియకుండా, పిల్లలకి తెలియకుండా, సమాజానికి తెలియకుండా మీరు ఎన్ని చీకటి పనులు చేశారో, ఎన్ని అబద్ధాలు ఆడారో, ఎన్ని మోసాలు చేశారో మీకు తెలీదా? ఒకవేళ మీరు చేసినవన్నీ కూడా వెలుగులోకి వస్తే, తెలిసిపోతే, మీరు ఆ రోజు చేసిందంతా కూడా వీడియో రికార్డింగ్ పెట్టి ఎవరైనా చూపించారనుకోండి, మీ బ్రతికేమవుతుందో తెలుసా? మీ తల్లిదండ్రులు చూడలేకపోయారు కానీ మిమ్మల్ని ఏం అనలేకపోయారండి. లోకంలో ఎవరూ కూడా దాన్ని గమనించలేకపోయారు కనుక ఈరోజు మీరు ఎంత రాయల్గా బతుకుతున్నారు. ఒకవేళ కనుక అవే బయటకు వస్తే కనుక ఎంతటి వాళ్ళైనా ఒక్కసారిగా ఏమైపోతారో తెలుసా? సిగ్గుపడిపోవాలి, ఆత్మహత్యలు చేసిన చచ్చిపోతారు, ఎవరో కొట్టక్కలేదు మిమ్మల్ని. కానీ ఈ రోజు వరకు వాటన్నిటిని కూడా బయట పెట్టకుండా మీ గౌరవాన్ని ఇప్పటివరకు దేవుడు కాపాడుతున్నాడు అనుకుంటే కనుక ఏమవుతుందో తెలుసా? మాట వినలేదనుకోండి, మాట వినలేదని మీ గుట్టు బయటకు వచ్చే రోజు ఉంటుంది. మీరు చేసిన పని మొత్తం అందరికీ వెల్లడి చేసే పరిస్థితి వస్తుంది. ఆ రోజు మీ బ్రతుకేమైపోద్దో తెలుసా? దేవుని మాటనైతే కనుక ఖాతరు చేయకుండా పోతే, ఆయన సన్నుతించకుండా, ఆయన చిత్తానికి తగినట్టుగా లోబడకుండా పోతే కనుక మన జీవితాన్ని మనమే నాశనం చేసుకునే పరిస్థితిలోకి వెళ్తాం. అలాంటి స్థితిలోకి వెళ్లకుండా ఆ దేవుడు మనలా చేస్తున్న ఈ గొప్ప ఉపకారములను దేనిని మర్చిపోకుండా ఆయన ఎడల ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉందాం. అట్టి గొప్ప భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.